ఈరోజు కదిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనం సందర్భంగా మా జతలో ఉన్నటువంటి వజ్రభాస్కర్ రెడ్డి సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఒక కడు నిరుపేద సామాన్యమైనటువంటి నాకు జగనన్న గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి పంపడం జరిగింది. నిజంగా ఎంతోమంది ఈ ప్రాంతంలో ఉన్నాను కూడా ఈ ప్రాంతానికి తగినటువంటి న్యాయం, ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు, ఈ ప్రాంత అభివృద్ధి చేస్తాడు ఈరలక్కప్ప, ఒక సామాన్యమైనటువంటి కష్టంలో ఉన్నటువంటి దళిత నాయకుడు అనే ఉద్దేశంతో మాకు ఈరోజు మడకశిర నియోజకవర్గం టికెట్ను కేటాయించినారు. నేను జీవితాంతం జగనన్న గారిని ఏ రోజు మర్చలేదని తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో ఎక్కువగా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. నిరుద్యోగు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. పక్కనే కర్ణాటక ప్రాంతమైనటువంటి బెంగళూరులో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం తరలి వెళ్ళినారు. వాళ్ళు యథేచ్ఛగా మన ప్రాంతంలో వచ్చి నివసించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ మేలు చేస్తాడు అనే నమ్మకంతో మన ప్రాంత ప్రజలందరూ మన జగనన్న గారి ఏకైక లక్ష్యంతో ప్రతి ఒక్కరూ మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినారు. ప్రతి ఒక్కరూ కూడా జగనన్న గారి ధైర్యంతో జగనన్న గారి అడుగు జాడల్లో నడుస్తూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసినారు. తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాను, మన జగనన్న గారి అడుగు జాడల్లో నడుస్తూ, అదేవిధంగా మన మంత్రివర్యులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ గారి యొక్క ఆదర్శమైనటువంటి సంకేతాలతో నడుస్తూ ఈ ప్రాంతానికి ఖచ్చితంగా మన ప్రాంతం, మన ప్రజలు వెనుకబడినటువంటి వాళ్ళు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే నా యొక్క ఏకైక లక్ష్యంగా నేను తీసుకుంటున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఎవరు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఎన్ని కోట్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుమ్మరించినా నా గెలుపు ఎవరు అడ్డుకోలేరు. ఖచ్చితంగా పది పదహైదు వేల ఓట్ల మెజారిటీతో ఈరోజు మడకశిరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తాము. ప్రజలందరూ పేదవాడు మంచివాడు, ఇతన్ని మేము గెలిపించినట్లయితే మన ప్రాంతం సుభిక్షంగా సుశాలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రజలందరూ మాకు అండగా నిలిచినారు. ఒక వర్తక వాణిజ్య వ్యాపారస్తులే కాకుండా రైతులు, మహిళలు, నిరుద్యోగులు, యువకులు అందరూ సమిష్టి కృషితో నిలిచి ఈరోజు మడకశిర ప్రాంతాన్ని ఈ నియోజకవర్గంలో కాక ఈ పార్లమెంట్ పరిధిలో మొట్టమొదటిసారిగా గెలవబోయే ని నియోజకవర్గం ఏదంటే ప్రతి ఒక్కరూ కూడా మడకశిర మడకశిర అని తలుస్తున్నారు. ఖచ్చితంగా ఏది ఏమైనా ప్రజల మధ్యనే ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, నిష్పాక్షితంగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననలు పొంది మన మడకశిర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని నిరంకుశంగా నేను తెలియజేస్తున్నాను.
నాది ఒక టూ మినిట్స్ తీసుకో.